హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఈవినింగ్ అందరికీ. కంటెంట్ ఏంటి అంటే, మీరు ఏదైనా దేని గురించి అయినా సరే, జాబా, కెరియరా, లవ్వా, ఇంకేదైనా ఒక ప్రాబ్లమా, మీరు బయటపడుతున్నారా, మాకు మీకు యూనివర్స్ ఏంటి, మీకు ఇస్తున్న సమాధానం, మీకు ఇస్తున్న గిఫ్ట్ ఏంటి, సరే చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. మీకు యూనివర్స్ ఏంటి, ఏం గిఫ్ట్ ఇవ్వబోతుంది? మీరు ఏదైనా అనుకోండి, కెరియర్ అనుకోండి, లవ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్ ఉండండి. శ్రీమాత్రే నమః. మీకు యూనివర్స్ ఇస్తున్న గిఫ్ట్ ఏంటో చూద్దాం. ఓకే, ఈ టవర్ని చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది. ఎంత షఫిల్ చేస్తున్నా tower tower tower. Temperance, high priestess. Wow, super కదా. క్లారిఫికేషన్ చేద్దాం. మంచి మెసేజ్ వస్తుంది. శ్రీమాత్రే నమః. టెంపరెన్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చూస్తున్న మా వ్యూవర్స్లో చాలా బ్యాలెన్స్, చాలా ఇంట్యూటివ్ ఇంట్యూషన్ పవరు. మీరేదో చాలా స్ట్రగుల్ పడి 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 విసిగొచ్చి వేజారిపోయి ఇంకా నా వల్ల కాదు అని బిలీవ్ చేసేసి ఉండాలి. ఓకేనా? Queen of Swords, Seven of Wands, Four of Cups, Eight of Cups, Seven of Pentacles. మనకు మంచి మెసేజ్ వచ్చింది, స్కిప్ చేయకుండా చూడండి. The Lovers, cross road, Devil, Death, the Magician.
చాలా బాగా వచ్చింది మెసేజ్, చాలా బాగా వచ్చింది. యూనివర్స్ మీకు మంచి గిఫ్ట్ ఇవ్వబోతుంది. మీరు ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారా? ఓకే, మీరు ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు? మీరు ఏ స్టెప్ తీసుకోలేక భయపడుతున్నారు. మీరు చేస్తుంది రాంగ్ రైట్ అని మీ ఇంట్యూషన్ మీతో మాట్లాడుతుంది. అయినా కూడా దాని మాట మీరు వినకుండా మీరు ఎందుకు భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, చాలా ఏడుస్తున్నారు, ఒక డార్క్నెస్లో ఉండిపోయారు. నా సిచ్యువేషన్ ఏంటి, నాకే అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అని గజిబిజిగా ఉన్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు చేస్తున్న జాబ్లో కానీ జాబ్లో కానీ గ్రోత్ లేకపో గ్రోత్ లేదు అనుకుని ఒక సినారియో, వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యన థర్డ్ పర్సన్ ఉందని ఒక సినారియో, చూస్తున్న మా వ్యూవర్స్ ఒక మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు ఒక సినారియో, ఆల్రెడీ చూస్తున్న మా వ్యూవర్స్కే మ్యారేజ్ అయిపోయి అన్మ్యారీడ్ పర్సన్తో డీల్ చేస్తున్నారు ఒకరు, మీ ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ వచ్చిందని చెప్పేసి అని బాధపడుతున్నారు. ఓకేనా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు, చాలా ప్యాషనెట్గా ఆలోచించారు కెరియర్ దేని పట్లనైనా సరే. ఓకేనా? అది మీరు అనుకున్నట్టు కాకుండా తలకిందుగా అయిపోయింది. బాటమ్ ఆఫ్ the deck. ఓకేనా? దీని బాటమ్ ఆఫ్ the deck ఏంటో చూద్దాం. వావ్, సూపర్ అబ్బా. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో, the ఎంప్రెస్తో, Ace of Swords, the Sun, Eight of Pentacles. నేను బిలీవ్ చేస్తున్నాను, మీరు కూడా బిలీవ్ చేయండి. Thank you universe, thank you, gratitude gratitude అని చెప్పుకోండి. మీకు యూనివర్స్ మీకు మంచి గిఫ్ట్ ఇస్తుంది. ఎన్నాళ్ళుగో మీరు వెయిట్ చేస్తున్నది మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు ప్రశాంతంగా పాజిటివ్గా మీ లైఫ్లో మీరు ఆస్వాదించండి. ఓకేనా? మేషరాశి, మేషరాశి, జెమినై, లిబ్రా, సాజిటేరియో, లియో. ఓకేనా? టారస్, వర్గో. కార్ కోసం వెయిట్ చేస్తున్నారు, జాబ్లో గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు, లైఫ్ గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారు, చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ చూస్తున్న మా వ్యూవర్స్ కన్సీవ్ అయి ఉన్నారు. ఒక రిలేషన్ని మెచ్యూర్డ్గా తీసుకొస్తున్నారు, ఒక ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తున్నారు. ద సన్తో అంతా మీరున్న చోట ఎక్కడున్నా, మా వ్యూవర్స్ ఎక్కడున్నా కూడా పాజిటివిటీ. ఈ మధ్య చాలా చాలా అందం పైన కాన్సన్ట్రేషన్ పెట్టారు. Okay, keep it up.
చాలా ఈ డెక్ నుంచి చాలా పాజిటివ్గా వచ్చేసేసి రకరకాల మనుషులు రకరకాల ఎనర్జీస్ మనకు వస్తాయి కాబట్టి చూసుకోండి. ద టెంపరెన్స్తో ఒక బ్యాలెన్స్. ఎందుకు బ్యాలెన్స్ చూస్తున్న మా వ్యూవర్స్ చాలా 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 విసిగి వేజారిపోయారు. చాలా విసిగి వేజారిపోయారు. ఒక కెరియర్ పట్ల కానీ, ఒక రిలేషన్ పట్ల కానీ, హెల్త్ పట్ల కానీ చాలా చాలా విసిగి వేజారిపోయారు. చూస్తున్న మా ఈ మా వ్యూవర్స్కి ఏజ్ ఎంత అయి ఉండొచ్చు అంటే forty plus, thirty plus, twenty plus. Maximum నాకు థర్టీ ప్లస్లా కనపడుతున్నారు. ఓకేనా? థర్టీ ప్లస్లా కనపడుతున్నారు. ఓకే, అయితే మీరు బ్యాలెన్స్ చాలా చాలా బ్యాలెన్స్ రాబోతున్నారు. ఇప్పుడు ప్రజెంట్లా టవర్ సిచ్యువేషన్ రావటం వల్ల మీరు ఏది జరిగినా పిడుగొచ్చి మీద పడ్డా కూడా నాకు కాదు అనేలా తయారయ్యారు చూస్తున్న మా వ్యూవర్స్. ఓకేనా? వాళ్ళు ఒక సినారియో అయితే ఇంకో సినారియో మైండ్తోని ఆలోచించే విధంగా తయారయ్యాయి. లిబ్రా, ఆక్వేరస్, జెమినై. ఎందుకంటే సిచ్యువేషన్స్ మీరు చాలా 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 చూశారు. సోలార్ చక్ర బ్యాలెన్స్కి వస్తుంది, మీ వల్ల అవ్వలేదు, ఇన్నాళ్ళు స్ట్రగుల్ పడ్డదానికి చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది బ్యాలెన్స్, కొంతమంది ముక్కుసూటిగా మాట్లాడాలి, ఇష్టమున్న వాళ్ళు ఉంటారు, కష్టమున్న వాళ్ళు బాయ్ బాయ్ సీ you అని చెప్పేస్తారని చెప్పేస్తానని మీరు అలా తయారవుతున్నారు. మిమ్మల్ని యూనివర్స్ ఇంత స్ట్రాంగ్గా ఇంత బ్యాలెన్స్గా మిమ్మల్ని తయారు చేస్తుంది. ఓకేనా? సో the హైప్రిస్టెస్తో ప్రజెంట్గా మీరు ఏంటి అని అంటే మీకు ఇంట్యూషన్ పవర్ ఎంత పనిచేస్తున్నా, దైవానికి ఎంత దగ్గరగా ఉన్నా, మీరు ఇది రాంగ్ రైట్ అని ఎంత మీరు ఆలోచించినా కూడా కొన్ని సిచ్యువేషన్స్ మిమ్మల్ని అతలాకుతలం చేసేసి మిమ్మల్ని ఎవరిని ఎవరితో కలవనివ్వకుండా, మీరు ఎవరితో కలవట్లేదు, ఎవరికి మాట్లాడట్లేదు, మీకు నచ్చిన వాళ్ళే కాల్ చేస్తున్నారు, నచ్చని వాళ్ళను దూరం పెడుతున్నారు, ఒకరికి ఇద్దరికన్నా కూడా ఎక్కువ మీరు మాట్లాడట్లేదు, అసలు ఆ ఒక్కరిద్దరితో కూడా మాట్లాడటం కూడా మీకు వృధా అనిపిస్తుంది. సో టూ ఆఫ్ స్వార్డ్స్తో ఎవరైనా మీరు ఓకే క్రాస్ రోడ్లో ఉండుండి ఏది మీకు ఇంత మట్టుకు బ్యాలెన్స్ రాకపోతే, ఎటు వెళ్ళాలో తెలియకపోతే, రిలేషన్ పరంగా అయినా సరే, కెరియర్ పరంగా అయినా సరే, మీకు రెండు ఆప్షన్స్ ఉంటే ఒక ఆప్షన్ మీ లైఫ్లోకి రాబోతుంది. మీకు the moon బ్యాలెన్స్గా లేదు. ఓకేనా? చంద్రుడు చాలా హీన స్థితిలో ఉన్నారు. కొంతమందికి zebra sorry Gemini, Libra, Aquarius. ఓకేనా? అయితే the devil, the డెవిల్తో చాలా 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 ఇంటిమసీ ఆలోచనలు వస్తున్నాయి.
కొంతమందికి సూసైడ్ థాట్స్ వస్తున్నాయి, కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ జరిగింది, కొంతమంది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఆ రిలేషన్షిప్లో పూర్తిగా మోసపోయారు చూస్తున్నాం మా వ్యూవర్స్. ఓకేనా? ఒకరి పూర్తిగా మోసపోయి ఏడ్చి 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 ఇలా ఇలా మీకు మీలో మీరే మీకు మీరే ఆలోచించుకొని ఎవరితో మాట్లాడకుండా ఎవరితో కలవకుండా క్రాస్ రోడ్లో ఉండుండి ఒక డెవిల్లా మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటున్నారు. ఇంటిమసి ఆలోచనలు, డ్రింక్ చేస్తున్నారు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోయారు. డెత్ ఇన్ని జరుగుతుంటే అందులో నుంచి మిమ్మల్ని బయటేస్తుంది యూనివర్స్. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మరి డెత్తో కంప్లీట్గా పాత ఏవి పాత వాసనలు ఏవి మీ వైపుకు రానివ్వకుండా యూనివర్స్ మిమ్మల్ని ఈ విధంగా తయారు చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా మీరు అవ్వబోతున్నారు. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీకు ఇస్తున్న గిఫ్ట్, మీకున్న బ్యాడ్ సిచ్యువేషన్ని, మీకున్న చెడు అలవాట్లని, మీకున్న బాధని, మీకున్న కన్ఫ్యూజన్ని, మీరు ఎటు వెళ్ళాలో తెలియకుండా క్రాస్ రోడ్లో ఉండుంటే మీకు ఒక గైడెన్స్ చూపిస్తుంది, ఒక దారి చూపిస్తుంది. చూసుకోండి జాగ్రత్తగా. ఓకే, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో మీకేదో ఆఫర్ రా, దీనికి క్లారిఫికేషన్ వచ్చేసేసి నైట్ ఆఫ్ ఫైవ్ ఆఫ్ కప్స్తో, sorry seven of cup eight of కప్స్తో ఏంటి అని అంటే, ఇది మనకు డెవిల్ బ్లాక్ మ్యాజిక్ అనగానే మాకు ఇలా నత్తి వచ్చేస్తుంది, మాకు మాట్లాడటానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. అలా ఎనర్జీస్ ఉన్నాయి ఇవ్వలే. పర్సనల్ రీడింగ్లో ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు అసలు మాకున్న బాధ బాధ కాదు. ఎయిట్ ఆఫ్ కప్స్తో వాకవే చేయాలనుకుని ఉన్నా చేయలేకపోయినా చాలా మటుకు చంద్రుడు నీచ స్థానంలో ఉండుండి మీకు బ్యాలెన్స్ లేకపోతే, మీరు పదే పదే మీ లోపల మీరే కుమిలిపోతే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అయితే మీకు ఒక రిలేషన్ రాబోతుంది, కొత్త రిలేషన్ రాబోతుంది, కొత్త రిలేషన్లోకి వెళ్ళబోతున్నారు. ద లవ్వర్స్తో ఒక పాజిటివ్గా ఒక బ్యాలెన్స్, మీకు బ్యాలెన్స్ లేని రిలేషన్లో ఉండుండి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండుంటే, మొత్తం మిమ్మల్ని అవాయిడ్ చేసేస్తుంటే, మిమ్మల్ని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోయినా, మిమ్మల్ని పట్టించుకోకపోయినా, మీ రిలేషన్లో మీరే చూపించి ప్రేమ చూపించి చూపించి అలసిపోయి వెళ్ళలేక ఉండలేకపోతున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోతారు. మీ లైఫ్లోకి యూనివర్స్ the లవ్వర్స్తో మిమ్మల్ని మిమ్మల్నిగా చూసుకునే పర్సన్, మిమ్మల్ని ప్రేమించే పర్సన్, మీకు బ్యాలెన్స్ తీసుకొచ్చే పర్సన్, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే పర్సన్ మీకు పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? మీకు యూనివర్స్ ఆ గిఫ్ట్ ఇస్తుంది.
సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ తీస్తే మనకి seven of pentacles, the magician. మీరు ఏ రిలేషన్లో అయినా సరే ఎదురు చూస్తున్నా, బిజినెస్ పరంగా ఎక్కడైనా పెట్టుబడి పెట్టేసేసి ఆగిపోయి గ్రోత్ లేకపోతే, బిజినెస్ పరంగా గ్రోత్ లేకపోయినా, కెరియర్ పరంగా గ్రోత్ లేకపోయినా, రిలేషన్ పరంగా గ్రోత్ లేకపోయినా, ద మెజిషియన్లో చాలా స్ట్రాంగ్గా తయారైపోయి మీరు ఏది కోరుకుంటే అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నవి. మీకు యూనివర్స్ మీరు పడ్డ శ్రమకి ఫలితాన్ని ఇవ్వబోతుంది సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో. Thank you universe, thank you, thank you, thank you so much అని చెప్పేసానని యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? ఎందుకంటే చిన్న రీడింగ్ చేద్దామని చెప్పేస్తానని మీకు ఇస్తున్న గిఫ్ట్. మీకు బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ జరిగిందని మీకు ఎవరైనా మీరు బాధపడుతుంటే, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంటే, మీకు చెడు అలవాట్లు కానీ, మీరు తాగటము, స్మోకు వగేరా వగేరా, ఎక్స్ట్రా రిలేషన్లకు వెళ్ళటం, మల్టిపుల్ రిలేషన్లకు వెళ్ళి వెళ్ళి ఉండుండి, క్రాస్ రోడ్లో ఉండి మీరు ఏ విషయం చూస్ చేసుకోలేక గజిబిజి గందరగోళంగా ఉన్న వాళ్ళకి యూనివర్స్ మిమ్మల్ని పూర్తిగా మార్చేసేసి ఒక the high ప్రిస్టెస్లా మిమ్మల్ని మార్చబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? టెంపరెన్స్కి క్లారిఫికేషన్ ఏంటి అని అంటే, మనకు క్వీన్ ఆఫ్ స్వాట్స్ స్వాట్స్లో ఉన్న మీరు, ముక్కుసూటిగా మాట్లాడుతున్న మీరు ఇలా టెంపరెన్స్లా మీకు మీరే ఒక ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ తగ్గాలా, ఎక్కడ ఎలా ఉండాలో అని నేర్చుకోబోతున్నారు. మీకు యూనివర్స్ అలా ఇవ్వబోతుంది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ కప్స్కి మీరు వాకవే చేయలేక, మీరు ఏం చేయలేక, మీకు ఏది అర్థం కాని సిచ్యువేషన్లో అతి త్వరలో మీరు వాకవే చేసేసి మీకు తగ్గ పర్సన్ని మీకు లైఫ్లోకి పంపిస్తుంది. ఓకే, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్. మీరు ఏదైనా ఎక్కడైనా పెట్టుబడి పెట్టినా, మీరు దేనికోసమైనా వెయిట్ చేస్తున్నా, రిలేషన్ పరంగా ఏదైనా చూడండి గైస్, మీరు పాజిటివ్గా ఆలోచిస్తే the magician, మీరు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ అవుతుంది. అందుకనే బీ పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్ అని నేను పదే పదే మొత్తుకుంటుంటాను. ఓకేనా? ఇక్కడ మనకు ఎక్కువగా లిబ్రా, సాజిటేరియస్, మేషం, సింహ, ధనురాశి, తులా, మిథున, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి. Okay, cups, the magician, pentacles. ఓహో, మేషం, సింహ, కప్స్ కూడా వచ్చేసేసినాయి. మేషం, సింహ, ధనురాశి. ఎందుకు అని అంటే తక్కువ కార్డ్స్ తీసాను, చిన్న రీడింగ్, కొంచెం పని ఉండేసరికల్లా చిన్నది. నాకు ఎందుకో మీకు యూనివర్స్ ఏదో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుందా ఏంటి అని అంటే, ఈరోజు చాలా బటర్ఫ్లైలు కనపడ్డాయి అన్నట్టు బయటికి వెళ్తే. సో దానివల్ల మీకు బటర్ఫ్లైస్ కనపడుతున్నా, ఫెదర్ ఫెదర్స్ కనపడుతున్నా, ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నా, డబల్ వన్ డబల్ వన్ కనపడుతున్నా, టూ వన్ టూ వన్ కనపడుతున్నా, one second, double eight double eight కనపడుతున్నా, డబల్ సెవెన్ డబల్ సెవెన్ కనపడుతున్నా, మీరు మీ మనసులో ఉన్న సంకల్పానికి చాలా దగ్గరలో ఉన్నారని అర్థం. ఓకే.
Evening live చేస్తాను. ఫ్రీయా ఫ్రీయా ఫ్రీ అని సావ దొబ్బుతారు. ఫ్రీ కాదమ్మా, వన్ క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్. ఈవినింగ్ ఈరోజు లైవ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. Please angels, please guide me. Within the next few weeks ask your angels. మీకు ఏంజల్స్ మీకు ఆల్రెడీ సైన్ ఇస్తూనే ఉన్నారు. ఇయర్ ఫ్రమ్ now, కొంతమందికి ఇయర్లో అన్లైక్లీ. మీరు ఒక రిలేషన్ ఎండ్ చేస్తున్నారబ్బా. Meditation bring answer, not the right time. Wait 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 three days నుంచి వస్తుంది వెయిట్ వెయిట్ అని. ఫోర్ కార్డ్స్కి four. Okay, within the next few few వీక్స్లో మీకు ఇలా మీరు అవ్వ మారబోతున్నారు. ఓకేనా? మీ ఏంజల్స్ మీకు ఆల్రెడీ మీకు వార్న్ చేస్తున్నారు, ఇది రాంగు, ఇది రైటు, నువ్వు ఇలాంటి చెడు అలవాట్లకు అడిక్ట్ అవ్వకు అని చెప్పేసి మీ ఇంట్యూషన్ మీకు ఆల్రెడీ చెప్తుంది. అందుకే మీకు ఈ కార్డు వచ్చేసేసింది. ఏ ఇయర్ ఫ్రమ్ now ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు ఈ ఇయర్లో. ఓకే, చూసుకోండి. అన్లైక్లీ. మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టారు కదా, ఎక్కువ ఆశించకండి. ఎదుటి వాళ్ళది దారుణంగా, అంటే ఎదుటి వాళ్ళది ఏంటి అని అంటే మీరు పావులో పెట్టి ఎదుటి వాళ్ళది అర్ధ రూపాయి రావాలి రూపాయి రావాలని మాత్రం ఆశపడకండి. యూనివర్స్ అది కరెక్ట్ కాదు అని చెప్తుంది, ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ అండి. ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకు తీసుకోండి, లేదనుకుంటే లేదు. Number one, my favourite number one, four, hi, one, five, once again one. Wow, ఇంకోసారి అన్నాను కాబట్టి త్రీ వచ్చింది. Double three double three one double one double one అని రాయండి అమ్మా. నెంబర్ వన్ అనేది, ఆ వన్ అంటే నాకు చాలా ఇష్టం. వావ్, సూపర్ కదా. మళ్ళీ one double one double one అన్నాను కదా. లాస్ట్ ఫైనల్ ఏంటి స్వామి, మళ్ళీ ఫైవ్ వచ్చింది. మీకు ఎవరికన్నా నెంబర్ వన్ ఇష్టమైతే ఖచ్చితంగా నాకు ఇష్టమే కాబట్టి మన లైఫ్లో యూనివర్స్ మనకు పాజిటివిటీ రావాలి, మనం కోరుకున్నది రావాలి, మనకు మంచి అబండెన్స్ రావాలి, మనం చాలా బిజీగా ఉండాలి. ఓకేనా? ఇవన్నీ మన లైఫ్లోకి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఏంజల్స్ని, వారాహి తల్లిని, యూనివర్స్ని ప్రే చేస్తున్నాను. Thank you universe, thank you universe, gratitude gratitude gratitude. Okay, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. యూనివర్స్ ఇస్తున్న గిఫ్ట్ ఆనందంగా మన స్వాగతంగా స్వాగతించి తీసుకుందాం. ఓకేనా? Thank you, bye.